Taste Daily. Taste the Daily.
K T R Bhimavaram Bullodu వ్యాఖ్యలకి కౌంటర్ ఇచ్చారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. గతంలో భీమవరం నుంచి పోటీ చేస్తానని కేటీఆర్ అన్న విషయాన్ని గుర్తు చేశారు ఆయన. కేటీఆరే నిజమైన భీమవరం బుల్లోడవుతారంటూ విమర్శించారు.
కేటీఆర్ ఒక మాట అంటే మీరు దయచేసి గ్రామాల్లో వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని తెలుగు రాష్ట్ర సమితిగా మార్చుకొని ఆంధ్రాలో భీమవరంలో నేనే వచ్చి పోటీ చేస్తానని చెప్పన్నాడు. ఆ వీడియో ఉంది, కావాల్సితే మీకు సోషల్ మీడియాలో పెట్టే ప్రయత్నం చేస్తా. అలాంటి కేటీఆర్ ఈరోజు మన ముఖ్యమంత్రి పెట్టుకొని భీమవరం బుల్లోడని చెప్పిన మాట అంటున్నా అనేటువంటి మాట అంటున్న సందర్భం. భీమవరంలో పోటీ చేస్తున్న వారు భీమవరం బుల్లోడవుతారా? తెలంగాణ రాష్ట్ర సమితి తెలుగు రాష్ట్ర సమితిగా మార్చని చెప్పిన వాళ్ళు ఈరోజు తెలంగాణకి అన్యాయం చేసిన అవుతారా, న్యాయం చేసిన అవుతారా? మన ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, తెలంగాణ రాష్ట్ర సమితి తెలుగు రాష్ట్ర సమితిగా మార్చి భీమవరంలో పోటీ చేస్తాన్నారు. ఆ తర్వాత భారతీయ రాష్ట్ర సమితిగా మార్చుకొని ఈరోజు తెలంగాణ ప్రజల గుండెల్లోంచే పేగు బంధం తెంపుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నైజాన్ని మనం ఎప్పటికప్పుడు ప్రజల్లో చెప్పాల్సిన అవసరం ఉంది.